Hello friends,
Welcome to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేటప్పుడు కృష్ణుడి గుడి అన్నమాట. ఆయన అవతారాలన్నీ కూడా ఉన్నాయండి, చూపిస్తాను, ఒక్కొక్కటి చూడండి.
ఉన్నాయి చూడండి.
ఇదిగోండి రాముడి అవతారం,
ఇదిగోండి గుడి
బలరాముడి అవతారం,
విగ్రహం,
బుద్ధ అవతారం.
విగ్రహం.
ఆయన అవతారాలు మొత్తం కూడా ప్రతి ఒక్కటి కూడా
ప్రతి ఒక్కటి కూడా
ఆంజనేయ స్వామి గుడిలో అన్ని వెంకటేశ్వర స్వామి కూడా ఉందండి. ఆంజనేయ స్వామి గుడిలో అన్నీ కూడా ఉన్నాయండి. ఇది ఇంకో గుడి. ఆల్రెడీ పార్ట్ 2 నేను అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడాలనుకుంటే కనుక మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి.
ఇది మా గుడి.
నరసింహస్వామి అవతారం అండి, వామన అవతారం,
ఇది పొన్నూరు గుడి.
దేవి అమ్మవారండి. ఇది తర్వాత లాస్ట్లో ఎడ్జ్లో వస్తుంది.
లాస్ట్లో
ఇదిగోండి నాగమయ్య స్వామి. అటు వెనక పక్క వెంకటేశ్వర స్వామిది కనిపిస్తారండి ద్వారం.
వెంకట కనిపిస్తాడు.
చాలా బాగుందండి, విజిట్ చేయండి. Thanks for watching.